నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం GANGAPATNAM గ్రామంలో సరోగసి అనగా అద్దె గర్భం ద్వారా ముర్రజాతి పెయ్యి దూడ జననంపై ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి చైర్మన్ గొల్లపల్లి విజయ్ కుమార్ యాదవ్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గొల్లపల్లి విజయ్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ ఈ నెల 19వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నామని, ఈ కార్యక్రమానికి కోవూరు నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరారు. విజయవాడలో ఆవిష్కరించబోతున్న అంబేద్కర్ విగ్రహానికి కోవూరు నియోజకవర్గం నుంచి ప్రజలు తరలి రావాలని కోరారు. అలాగే కోవూరు నుంచి సుమారు 15 బస్సులు ఏర్పాటు చేశామని, అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రీనివాసరావు, డాక్టర్ నరేష్ మరియు స్థానిక వెటర్నరీ అసిస్టెంట్ జగదీష్ మరియు మండల అధికార ప్రతినిధి దండిగుంట ఫణీంద్రనాయుడు, స్థానిక రైతు శ్రీనివాసులు రెడ్డి పాల్గొన్నారు.
భారతదేశంలో ఈ జనవరి మాసంలో అయితేనేమి ఫిబ్రవరి మాసంలో నార్త్లో అయోధ్య రామాలయం పండగ జరుగుతుంది, ఓపెనింగ్ చేసుకుంటున్నారు. అలాగే సౌత్లో విజయవాడలో రేపు 19వ తేదీ 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ప్రారంభోత్సవం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా చేసుకుంటున్నాం. ఇది ఈ దక్షిణాదిన ఒక పండగ వాతావరణాన్ని కలిగించే విధంగా ఉంది. అటు ఆ నార్త్లో అయోధ్య రామాలయం అయితేనేమి విధంగా ఇక్కడ కూడా ఈ సౌత్లో విజయవాడలో అంబేద్కర్ 125 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయటం చాలా సంతోషంగా ఉంది. అంబేద్కర్ అంటే కుల మతాలకి అతీతంగా బడుగు బలహీన వర్గాలకి ఒక స్వేచ్ఛ ప్రపంచంలో బతికేదానికి అనేక సంస్కరణలు చేసిన గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు. అలాంటి వ్యక్తి ఈరోజు విజయవాడ నడిబొడ్డులో స్వరాజ్ మైదానంలో ఏర్పాటు చేయటం యావత్ భారతదేశానికి తలమానికంగా నిలుస్తుంది అంబేద్కర్ విగ్రహం. అంబేద్కర్ విగ్రహం రేపు 19వ తేదీ అంగరంగ వైభవంగా ప్రారంభించటం జరుగుతుంది. దానికి వేలాదిగా ప్రజలు ఆంధ్రప్రదేశ్ నుంచి అన్ని జిల్లాల నుంచి వస్తున్నారు. అందరూ కూడా బడుగు బలహీన వర్గాలే కాకుండా అన్ని వర్గాల ప్రజలు కూడా ఆయన్ని ఆ కార్యక్రమాన్ని చూసేదానికి వస్తున్నారు. ఈ నెల 19వ తేదీ మన కోవూరు నియోజకవర్గాన్ని నుంచి 15 బస్సులు బయలుదేరుతున్నాయి. అన్ని గ్రామాల నుంచి అందరిని కూడా తరలించేదానికి కూడా సన్నాహాలు చేస్తున్నారు. కనుక ప్రతి ఒక్కరూ అంబేద్కర్ని ప్రేమించే ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఈ బస్సులనే కాదు స్వచ్ఛందంగా కూడా అందరూ వచ్చి ఈ 19వ తేదీ జరుగు ఈ అంబేద్కర్ విగ్రహ ప్రారంభోత్సవ పండగని అందరూ జయప్రదం చేయవలసిందిగా.